అందరికీ నమస్కారం. Welcome back to Rainbow Home Cooking. ఈరోజు మీ అందరికీ చూపించబోయే స్పెషల్ రెసిపీ పాలకోవా. 4 లీటర్లతో పాలకోవాని చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. దీనికోసం ప్యాకెట్ పాలు కాకుండా నార్మల్ మిల్క్ని చిక్కటి పాలని తీసుకోవాలి. ఒక మందపాటి గిన్నెలో మాత్రమే చేసుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. 4 లీటర్ పాలు ఈ గిన్నెలో వేసేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇది కొంచెం చిక్కగా అయ్యేంత వరకు కూడా గరిటతో ఇలా కలుపుకుంటూ ఉండాలి. రెసిపీ చాలా ఈజీగానే ఉంటుంది, కానీ టైం అయితే చాలా ఎక్కువగా తీసుకుంటుంది. ఇలా కలుపుకుంటూ ఉండాలి. పావు వంతు అయిన తర్వాత దీనిలో 4 లీటర్లకి 800 గ్రాముల పంచదారని యాడ్ చేసుకోవాలి. అంటే కేజీ కంటే తక్కువ పడుతుంది. 1 లీటర్ చేసుకుంటే 200 గ్రామ్స్ పంచదార పడుతుంది. పాలు ఇలా పావు వంతు అయిన తర్వాతే పంచదారని యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇది చిక్కగా అవుతుంది. మనం ఉండ అయ్యిందో లేదో చెక్ చేసుకునేంత వరకు కూడా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా దగ్గర పడే కొద్దీ కలర్ చేంజ్ అవుతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత ఒకసారి ఉండ అవుతుందో లేదో చెక్ చేసుకోవాలి. దగ్గర పడిపోతున్నప్పుడు మనం చిన్న మంట మీద దీన్ని కలుపుకుంటూ ఉండాలి, లేదంటే కింద త్వరగా మాడిపోతుంది. ఇలా దగ్గర పడిపోయిన తర్వాత ప్లేట్లో వేసుకుని దీన్ని బాగా స్మాష్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో అయితే చాలా ఈజీగా అయిపోతుంది. ఒక గిన్నె కానీ లేదా ఒక చెంబు కానీ తీసుకుని ఈ విధంగా స్మాష్ చేసుకుంటూ ఉండాలి. ఇది ఇలా చేయడానికి ఒక 30 మినిట్స్ అయినా టైం పడుతుంది. ఇదే చాలా ఎక్కువ టైం పడుతుంది. ఉండ అవుతుందో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలి. అవ్వకపోతే మళ్ళీ స్టవ్ పైన పెట్టుకుని ఒక 10 నిమిషాలు అలా లో ఫ్లేమ్లో కలుపుకుని తీసేసుకోవచ్చు. ఇలా బాగా మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత కావాల్సిన షేప్ చేసుకోవడమే. ఇలా కోవాల్ని ప్రిపేర్ చేసుకోవడమే చాలా ఈజీగా అయిపోతుంది. టైం అయితే చాలా ఎక్కువ తీసుకుంటుంది, కానీ రెసిపీ అయితే చాలా ఈజీ. ఇలా ఎక్కువ క్వాంటిటీలో చేసినప్పుడు కోవా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా కోవాని ట్రై చేసి చూడండి. Thanks for watching.